పాణ్యం నియోజకవర్గంలోని కల్లూరు మండలం పందిపాడు ఇందిరమ్మ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా కాలనీకి రోడ్లు, త్రాగడానికి నీళ్లు, డ్రైనేజీ సదుపాయాలు కల్పించమని వేడుకుంటున్నారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మరియు ప్రభుత్వానికైనా తమ సమస్య తెలిస్తే తప్ప తమ కష్టాలు తీరవేమోనంటూ ఇందిరమ్మ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ వివరాల్లోకి వెళ్తే పాణ్యం నియోజకవర్గంలోని కల్లూరు మండలం ఇండస్ట్రియల్ ఎస్టేట్లోని 2009 సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో 2500 కుటుంబాలకు ప్రభుత్వం స్థలాలు కేటాయించింది. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి 2000, 4000 రూపాయల డీడీ కట్టించుకొని ఇక్కడ స్థలం కేటాయించారు. అయితే ఇప్పటి వరకు కాలనీలో కనీస మౌలిక సదుపాయాలు ప్రభుత్వం ఎక్కడా చేకూర్చలేదు. గత ప్రభుత్వంలో ప్రజలు వేడుకోగా ఇక్కడ వీధి లైట్లు, వాడుకోవడానికి నీళ్ల మోటార్లను ఏర్పాటు చేశారు. కానీ కాలనీ ప్రజలు కోరుకునేది రోడ్లు, డ్రైనేజీలు, కాలువలు. కానీ ఆ పనులు ఇంతవరకు చేపట్టలేదు. కానీ ఇక్కడ వర్షం పడిందంటే అంతా నల్లమట్టి కావడంతో వర్షాకాలంలో బయటకు రావాలంటే వారం రోజులు టైం పడుతుంది. ఇక్కడ అంతా కూలీ నాలీ పని చేసుకొని జీవనం సాగిస్తూ ఉంటారు. రాత్రి అయితే చుట్టుప్రక్కల విషపూరిత వంటి పురుగులు సంచరిస్తూ ఉంటాయి. వాటికి భయపడి కాలనీవాసులు బయటకు పిల్లల్ని పంపలేని పరిస్థితి ఏర్పడింది. మరోపక్క ఇక్కడ త్రాగడానికి నీళ్ల కోసం కనీసం 3 కిలోమీటర్లు వెళ్ళవలసి వస్తుంది. చిరు వ్యాపారులు మరియు ఉద్యోగులు బయటకు వెళ్ళలేని దుస్థితి నెలకొంది. మోటార్ సైకిల్ కానీ వాహనాలు కానీ నడుపుటకు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాలనీ వాసులందరూ ఎన్నోసార్లు కలెక్టర్ ఆఫీస్కి మరియు మున్సిపల్ కమిషనర్ని కలవడం అయినా ఫలితం మాత్రం శూన్యమైపోయింది.
అగో. ఒక బిందె మోసుకొని రా.
ఎవరు చేస్తారు?
చిన్నగా. చిన్నగా.
BHARATHA VANITHA TV.